చూడకుంటే తీసేస్తా చూడు, జమ్మలక్కడ జారి మిఠాయా. chiranjeevi ఆ స్టెప్ వేస్తుంటే, ఆ లుంగి కడుతుంటే ఉంటది కావయ్యా. ఫుల్ కామెడీ, కామెడీ అంటే కామెడీ, ఫైట్ అంటే ఫైట్, డాన్స్ అంటే డాన్స్, మామూలుగా లేదు భయ్యా. చాలా బాగుంది భయ్యా సినిమా మొత్తం. షేక్ షేకే. నువ్వు శ్రీదేవి అయితే నేను chiranjeevi అంట, నువ్వు రాముడి అయితే నువ్వు సీతావైతే.
చూస్తున్నంత సేపు మనకైతే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఫైట్స్ అయితే అసలు raviteja గారు అయితే ఇంకా దుమ్ము లేపారేసు. మన chiranjeevi ని ఈ లుక్ అయితే మనం ఎప్పుడు చూడలేదు. సినిమా హైలైట్ కంటే హైలైట్ ఉంది. డైలాగులు మీ కమిషన్లు వస్తుంటారు పోతుంటారు. ఈ waltair veerayya ఒక్కడే అంటే waltair veerayya సూపర్ సినిమా, అసలు మామూలు లేదు, బ్లాక్ బస్టర్. దీనికైతే సంక్రాంతికి అయితే గట్టి సినిమానే అనిపిస్తుంది నాకైతే. ఏంది ఈ రేంజ్ లో అసలు బాస్ ఇంత మంచిగా ఇచ్చిందంటే బాక్స్ బద్దలు అయిపోతుంది. థియేటర్ రెస్పాన్స్ ఎట్లా ఉందంటే మామూలు లేదు. పవర్ స్టార్ ఫ్యాన్స్ వచ్చి కూడా ఇంత మంచిగా అన్న నిజంగా అంటే ఇంకోటి ఏంటంటే అన్న తమ్ముళ్ళ అనుబంధం ఏడుపు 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 ప్రతి ఒక్కరు కంట నీరు పెట్టుకుంటారు. ఎవరైనా కంట నీరు పెట్టుకోకుండా థియేటర్ నుంచి బయటికి రారు. మంచి ఎమోషన్లు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా అవుతుంది. ఎవరైతే అసలు బీహార్ ఒకటి ఉంటుంది లుంగేసుకొని నువ్వు లుంగేస్తే నేను చూస్తానంటే వద్దంటారని అది ఉందిగా జడేస్తా చూడు నేను అనేది ఆ డైలాగ్ కొన్ని మంచిగా ఫన్నీ ఫన్నీ ఎలిమెంట్స్ ఉండేవి. ఫైట్స్ అయితే అసలు అసలు తమనైతే పిచ్చాము అద్దరు కొట్టేసిండు. ఆ రేంజ్లో అయితే డిఎస్పీ అసలుకి మా దుమ్ము లేపేసిన ప్రియాంక అయితే జేక్ అయిపోతాం మనమైతే. నాకైతే పులగాడుతుంది. ఓ స్టెప్పులు
బాగుంది. ఇంకా మేము ఏం చెప్పలేము, మేము ఇంకా అంతకన్నా ఆ వైబ్ నుంచి మేము ఎవరం బయటికి రావట్లేదు. పూనకాల లోడింగ్ జై మెగాస్టార్. ఇంకా మెగాస్టార్ నుంచి చెప్పాల్సి వాళ్ళిద్దరు కాంబినేషన్ raviteja మెగాస్టార్ చాలా బాగుంది. యాక్షన్ కానీ వాళ్ళిద్దరు ఫైటింగ్స్ కానీ సెంటిమెంట్ కానీ ఆసమ్. అసలు ఇంటర్వెల్ సీన్ క్లైమాక్స్ సీన్ చాలా అంటే చాలా బాగుంది. శృతి హాసన్ కాంబినేషన్ బాగుంది. డిఎస్పి మ్యూజిక్ అంటే ఆసమ్. ఇంకా పూనకాల లోడింగ్ బాస్ పార్టీ అంతే. ఇంకా అసలు పక్కా సంక్రాంతి బ్లాక్ బస్టర్ అంతే. అన్ని బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకేం చెప్పలేము మేము, ఆ వైబ్ నుంచి ఇంకా రావాలి. ఎన్నిసార్లు చూడొచ్చు,
raviteja తర్వాత మేడం ఆఫ్ raviteja వచ్చినాక
చాలా బాగుందండి. అసలు వాళ్ళిద్దరు కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది. raviteja అసలు వాళ్ళిద్దరు సీన్స్ అయితే ఆసమ్, డాన్స్ సాంగ్స్ అయితే ఇంకా
హీరోయిన్ క్యారెక్టర్స్ మేడం.
మాకు పూనకాల లోడింగ్ బాస్ పార్టీ రెండు అన్ని అసలు ఆ రెండు అయితే ఇంకా పూనకాల లోడింగ్ అంతే.
నేను అసలు ఏం లేదండి, సారీ, లేదు.
ఓ సాంగ్ అయినా మేడం.
ఇంకా పూనకాల లోడింగ్, జై మెగాస్టార్, ఇంకేం చెప్పలేం. మెగాస్టార్ సంక్రాంతికి ఇచ్చి పడేశారు, ఇద్దరు ఇచ్చి పడేశారు సినిమాని. ఇద్దరు కాంబినేషన్ ఆసమ్ అసలు.
మేడం, హైలైట్ అంటే ఏం చెప్తారు మేడం మూవీలో?
అసలు క్లైమాక్స్ సీన్, ఇంటర్వెల్ సీన్ చాలా నచ్చింది నాకు. వాళ్ళిద్దరు ఉన్న సీన్స్ అన్ని చాలా బాగున్నాయండి. raviteja
అంటే అపోజిట్ క్యారెక్టర్స్ అండి, లేదంటే
అంటే ఎట్లా చెప్పలేదు కానీ బాబీ డైరెక్షన్ చెప్పనవసరం లేదు, సాంగ్స్ డైరెక్షన్ అన్ని చాలా
బ్రో.
సినిమా కానీ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. చెప్పాగా సంక్రాంతికి మాస్ బ్లాక్ బస్టర్.
బ్రో కొంచెం
raviteja chiranjeevi ఇద్దరు కాంబినేషన్ ఎంత బాగుందంటే we didn't expected అనమాట, అంత చాలా ఆసమ్ అసలు.
నా mic.
ఏం చెప్తా, పూనకాల లోడింగ్ అంతే.
బాలయ్య బాబుతో పోల్చొచ్చా మేడం? బాలయ్య బాబు మూవీతో?
నాకు ఈ సినిమా మేమైతే వైబ్ నుంచి మేము బయటికి రావట్లేదు, మెగాస్టార్ మెగాస్టార్ అంతే. మాకైతే సంక్రాంతికి బ్లాక్ బస్టర్.
మేడం, సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు మేడం?
చెప్ప fighting scenes, songs, climax scene, interval scene అన్ని అవసరం. ఎన్నిసార్లైనా చూడొచ్చు ఈ సినిమా.
హీరోయిన్స్ ఎలా చేశారు?
బాగా చేశారు, బాగుందండి.
శృతి హాసన్ యాక్టింగ్ ఎట్లుంది?
మేడం, raviteja గారి
బట్ మెగాస్టార్ నుంచి మేము ఐస్ తిప్పుకోలేము, is megastar అది.
మూవీ ఎక్కడైనా లాగ్ అనిపించిందా మేడం?
ఆహా లేదు లేదండి, చాలా బాగుంది, చూడొచ్చు, అందరూ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
స్టోరీ ప్రకారంగా చూస్తే రొటీన్ స్టోరీగా ఉందా?
అట్లా ఏం లేదు, కొత్తగా ఉంది. ఇద్దరు కాంబినేషన్ కోసం అసలు చూడొచ్చండి, సాంగ్స్ కోసం. డైరెక్షన్ కేకా అంటే కేకా.
rating ఎంత చేయగలుగుతారు మ్యామ్?
నేను ఇస్తానండి, లేదు 5 out of 5 ఇస్తా. మెగాస్టార్ ఇక్కడ తగ్గేదే లేదు అసలు.
జై మెగాస్టార్ అనండి ఒకసారి. జై మెగాస్టార్ అనండి.
జై మెగాస్టార్. పూనకాల లోడింగ్ అంతే, ఇచ్చి పడేశారు సినిమా, బ్లాక్ బస్టర్, ఇంకా చెప్పనవసరం లేదు.
అంతేనా ఇంకా?
జై మెగాస్టార్ వీరయ్య. పూనకాలు లోడింగ్, పూనకాలు లోడింగ్. ఊర మాస్ మూవీ నిజంగా. మెగాస్టార్ మాస్ మహారాజా నిజంగా సూపర్ సూపర్ ఎంటర్టైనర్. నిజంగా వింటేజ్ మెగాస్టార్ బ్రో మనకు కనిపిస్తాడు. బాక్స్ బద్దలైపోయింది నిజంగా. సినిమా ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది నిజంగా?
బాక్స్ మధ్య రాసిపోయి భయ్యా అన్నా.
పూనకాలే chiranjeevi డాన్స్ చేస్తుంటే ఏ boss where is the party, party
అన్నా సంక్రాంతికి పార్టీ ఏదైనా ఉన్నదంటే waltair veerayya.
పూనకాలలోనే నిజంగా బ్రో పక్కా కమర్షియల్ మూవీ. ఎటువంటి మెసేజ్ ఇలా ఏమీ ఇలా పూనకాలు ఇచ్చాడు మా అందరికి ఫ్యాన్స్ కి. పండగ పండగ నిజంగా సూపర్. waltair veerayya excellent bro నిజంగా.
అన్న హీరోయిన్ అన్న నువ్వన్నా మర్చిపోతే నాకు తప్పది.
నీకేమో అందం ఎక్కువ, నాకేమో తొందర ఎక్కువ.
హీరోయిన్ నాకు కావాలి.
పూనకాలు లోడింగ్, పూనకాలు
లోపల మొత్తం రచ్చ రచ్చ అవుతుంది.
ఫ్యాన్స్కే
మూవీలో హైలైట్ అంటే chiranjeevi గారి కామెడీ టైమింగ్, chiranjeevi గారి డాన్స్ మూవీలో హైలైట్. హైలైట్స్ ఏంటంటే ఇంటర్వెల్ ముందు విలన్ తమ్ముడిని చంపుతాడు అదే ఏనుగు మీద ఎక్కి, అది చాలా హైలైట్స్.
డిఎస్పి మ్యూజిక్ ఎట్లా అనిపించింది madam?
ఓ DSP music super. నేను I was so happy that he has chosen DSP for this movie. DSP గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ చాలా బాగుంది.
సో ఫ్యాన్స్ అందరికి ఫోన్ కాల్ వస్తాయంటారా?
ఆల్రెడీ వచ్చేసాయి, మాకైతే వచ్చేసి మళ్ళీ వస్తాము.
వచ్చేసా. ఓకే
ఎందుకంటే కామెడీ టైమింగ్ సూపర్ ఉంది. అబ్బని తీయని దెబ్బ పెట్టారు మళ్ళీ స్టెప్స్, అది చూడటానికైనా మేము మళ్ళీ తప్పకుండా వస్తాము.
ఓకే ఓకే.
కామెడీ టైమింగ్ అయితే చాలా బాగుంది.
మూవీ ఎక్కడన్నా లాగ్ అనిపించిందా మేడం మీకు?
సెకండ్ హాఫ్ లో కొంచెం ఎక్కడో అనిపించింది, but overall it is last లో, సెకండ్ హాఫ్ లాస్ట్ లో కొంచెం అనిపిస్తుంది.
జారు మిఠాయి సాంగ్ ఏదో బాగా వేసాను అంటున్నారు.
చాలా బాగా చేశారు ఆ స్టెప్స్. అసలు ఆయన చేయడము, ఆయన మాటలు, ఆయన యాక్షన్, అసలు నేనైతే ఫుల్ ఫీల్ అయిపోయాను.
చాలా నవ్వుకున్నారంట కదా అందరూ.
బాగా నవ్వారు అసలు చాలా. అంటే నాకు తెలిసి ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా నచ్చుతుంది, అంటే chiranjeevi ఫ్యాన్స్ లేని వాళ్ళు ఎక్కువ ఉండరు అనుకుంటా, బట్ ఇది అందరికీ నచ్చుతుంది.
అవును అవును. Okay madam, thank you madam.
God father కూడా మీరు అంటే సల్మాన్ ఖాన్ chiranjeevi ముందు కుప్పిగంతులు అన్నట్టు
మీకు గుర్తుందా?
అట్లా మీరు ఇక్కడ రవితే కాదా?
raviteja కుప్పిగంతులు ఏం లేదండి, raviteja గారు బాగా చేశారు. కుప్పిగంతులు కాదు, మంచి గంతులే వేశారు.
ఓవరాల్ గా మీరు అంటే ఆ గ్రేజ్ కనిపించింది అంటారా chiranjeevi?
అబ్బా chiranjeevi గ్రేస్ మీరు మాట్లాడతారండి దాని గురించి. chiranjeevi గారికి ఉండేదే గ్రేస్, స్టెప్స్ కానీ కామెడీ టైమింగ్ అయితే సూపర్. ఒక ఎయిర్పోర్ట్ సీన్ ఉంటుంది, ఆయన ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కే ముందు పక్కన ఎయిర్ హోస్టెస్ వాళ్ళు నడుస్తుంటే శంకర్ దాదాలో ఒక సీన్ కాలేజీలోకి వెళ్లే ముందు సీన్ చేస్తారు కదా, అలా నడుస్తారు. అది మాత్రం అసలు సూపర్. దానికోసం మళ్ళీ రావచ్చు మూవీకి. ఇంకొకసారి ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఒక కొబ్బరికాయ తాగుతూ లేడీస్ ఇలా ఒకలాగా చూసి మళ్ళీ చూడకూడదు అన్న యాక్షన్ చేస్తారు. ఆయనలాగా ఎవరు చేయలేరండి. నా భూతన్న భవిష్యత్.
ఒక ముఠా మేస్త్రి, ఒక Shankar Dada.
It is mix of Khaidi, State Rowdy, Yamudiki Mogudu, gang leader, Muta Mestri, అన్ని కలిపితే శంకర్ దాదా ఎంబీబీఎస్ అన్ని కలిపితే ఉన్నాయి. గ్యాంగ్ లీడర్ సంబంధించిన సీన్స్ ఉన్నాయి, అబ్బని తీయని దెబ్బ స్టెప్స్ ఉన్నాయి. వాటి కోసం మేము మళ్ళీ వస్తాం.
మెగాస్టార్ కోసం ఎంతో చేశాడు. ఆయనకు అభిమానులుగా మేము ఎంతో చేస్తాం. జై మెగాస్టార్, ఇంకా తిరుగులేని మన star. Cinema super hit. Waltair Veerayya బొమ్మ బ్లాక్ బాస్టర్. మెగాస్టార్ కోసం మేము ఏమైనా చేస్తాం. ఏడ్చమన ఇంద్ర తర్వాత ఠాగూర్ తర్వాత అటువంటి సినిమా లేదు, కానీ ఇటువంటి సినిమా వచ్చింది. chiranjeevi నువ్వు ఎప్పటికి గ్రేట్, నువ్వు ఎప్పుడు మా గుండెల్లోనే ఉంటావు. నీ పని అయిపోతావు, సంవత్సరం ఎప్పుడు ఎండిపోతావు. chiranjeevi పవర్ ఎప్పుడు తగ్గిపోతావు. సంక్రాంతికి ప్రతి ఒక్క సంక్రాంతి సినిమా వస్తుంది. బ్లాక్ బస్టర్, ఈ నిప్పు మీద ఒట్టు. జై మెగాస్టార్, జై మెగాస్టార్, పవన్ జై మెగాస్టార్.
చాలా బాగుంది సినిమా. నాకు chiranjeevi and raviteja acting నచ్చింది. అండ్ Dance and fight.
Sankranti ముందుగానే వచ్చింది.
rating అయితే నేను దీనికి కూడా 5 out of 5. నాకైతే చాలా బాగా నచ్చింది.
స్టోరీ అన్ని ఆల్ టైమ్ హిట్.
ఒక స్టెప్ వేస్తారా?
ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారా?
హ్యాపీ, చాలా హ్యాపీ. మళ్ళీ వస్తా.
అవునా?
సూపర్.
డాన్స్
సినిమా బాగుంది సార్, సూపర్. డాన్స్, ఫైట్స్ అన్ని.
chiranjeevi గారు కామెడీ.
chiranjeevi గారు కామెడీ కూడా బాగుంది. Boss is back, super hit, Sankranti hit.
Super.
Waltair Veerayya.
ఎవరి దాంట్లో chiranjeevi అసలు ఎవరు బీట్ చేయలేరు, ఎవరు కూడా chiranjeevi.
Thank you.
ఉంది అన్న.
100కి 100 అండ్ rating 5కి 5 ఇస్తాను. Chiranjeevi sir performance is very nice.
Raviteja గారు chiranjeevi గారి కాంబినేషన్ ఎలా ఉంది మేడం?
కాంబినేషన్ చాలా బాగుందండి. raviteja సార్ బాగా సెట్ అయ్యారు.
అన్ని యాంగిల్స్ ఉన్నాయి.
అన్ని యాంగిల్స్ ఉన్నాయి. Sentiments, emotion, dance and family sentiment చాలా బాగుంది. బాగా తీశారు స్టోరీ.
మ్యాచ్ అయ్యారా హీరోస్ కి వీళ్ళకి?
హీరోకి హీరోయిన్ కి అన్ని మ్యాచ్ అయ్యాయి. సార్ అయితే chiranjeevi ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. chiranjeevi సార్ అయితే 60 ఇయర్స్ లో అనిపించలేదు నాకు, 30 లానే ఉన్నారు. డాన్స్ మూమెంట్స్ కూడా ఒక రేంజ్ లో ఉన్నాయి.
క్లైమాక్స్ ఎలా ఉంది మేడం?
క్లైమాక్స్ అయితే సెంటిమెంట్ ఉంది. ప్రకాష్ రాజ్ యాక్టింగ్, ప్రకాష్ రాజ్ మోసం చేయడం, అన్ని కొత్త స్టోరీ లైన్, చాలా బాగుంది మూవీ.
raviteja గారు, chiranjeevi గారు
ఇద్దరు బాగున్నారు ఆన్ స్క్రీన్.
శృతి హాసన్ గారు ఎలా ఉన్నారు మ్యామ్? బాగుందా? మ్యూజిక్ ఎలా ఉంది? కామెడీ ఎలా ఉంది? సప్తగిరి అన్న యాక్టింగ్ ఎలా ఉంది? అందరూ
అంటే మెయిన్ ఇప్పుడు మీరు ఆ డాన్స్ మూవ్స్ అన్ని లైక్ పాత ఇది మళ్ళీ చూస్తున్న ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
ఇందులో ప్లస్ మైనస్ ఏమైనా ఉన్నాయా? పార్టీ సాంగ్ బాగుందా? డాన్స్ ఎలా ఉంది దానికి?
సూపర్.
chiranjeevi బాగా చేశాడా?
chiranjeevi తో పాటు నేను కూడా చేసిన.
శృతి హాసన్ ఎలా ఉంది మ్యామ్? శృతి హాసన్ బాగుందా?
rating ఎంత సార్ 5కి?
5కి 5.
5కి 5. బాలకృష్ణ మూవీ బాగుందా, chiranjeevi మూవీ బాగుందా?
Chiranjeevi movie.
Balakrishna బాగాలేదా?
Mega family fans.
ఇటు బ్లాక్ బస్టరా?
సూపర్ హిట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు
मेगास्टार संक्रांति पूरी अपनी पूनकालू लोडिंग सॉन्ग jabardasth. పూనకాలు లోడింగ్. డైలాగ్ వచ్చేసి chiranjeevi మీద రికార్డ్స్ లేవు, chiranjeevi పేరు మీదనే రికార్డ్స్ ఉన్నాయి.
చెప్పు.
చాలా బాగుంది. కొంచెం నాకు కొంచెం లాగ్ అంటున్నారు వాళ్ళందరూ నిజంగా చాలా బాగుంది. మీ ఫ్యామిలీతో చూసుకుపోవాలంటే కోపం చేశారు. బాసిక్ బ్యాక్ అంతే. నిజంగా సూపర్ సినిమా. అమ్ము లేదు. నెక్స్ట్ కొంతమంది బాగా అన్నారు, వాళ్ళకి వాళ్ళ మూవీ రాదు అని చెప్పేసి. నిజంగా మూవీ రాదు, దిమాగ్ లేదా కొడుకుంటారు అంతే. అలా కాదు బాగుంది సినిమా. బాగుంది. ఆ స్టైల్ ఎవరికి రాదు. ఆ స్టైల్ చెప్తున్నా, మూవీ సూపర్.
ఇప్పుడే మెగాస్టార్ చిత్రం చూసాము. సో waltair veerayya, waltair veerayya అంటే కూడా చాలా రోజుల నుంచి వెయిటింగ్ చేస్తున్నాం. So film is wonderful, megastar is back. So గతంలో మనము రిక్షావాడు, గతంలో ఉన్నటువంటి ఎమోషనల్, బిగ్ బాస్ అన్ని కలగలిపినటువంటి ఫిలిం ఇది మెగాస్టార్ది. సో waltair veerayya అంటుంటే అసలు మెయిన్ వాల్తేరు అనే అర్థం ఏంటంటే, waltair veerayya అంటే చేపలు పట్టేవాడు. ఫస్ట్ ఒక మాట చెప్పాలంటే అసలు మాస్కి క్లాస్కి గుంటికి డివైడ్ చేసినటువంటి ఆ చిత్రంగా చెప్పుకోవచ్చు. సో మాస్ మహారాజుని కలపడం ఎందుకంటే మాస్ మహారాజుని జోడించడం, ఆయన మెగాస్టార్ గారు మొట్టమొదటిసారిగా మాస్ని తీసుకొచ్చిన జోష్ని కానీ దానికి మళ్ళీ ఈ సినిమాకి జోడించడం, మాస్ మహారాజుని జోడించడం ఒక హైలైట్ గా ఉంది. సో చిత్రంలో మాత్రం వెన్నెల కిషోర్ గారు, ప్రకాష్ రాజ్ గారు, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఆర్టిస్టులు చాలా మంది అవకాశం కల్పించారు ఈ చిత్రంలో. చాలా వండర్ సినిమా ఈ బ్లాక్ బస్టర్. పండగ స్పెషల్ గా సంక్రాంతికి మాత్రం అన్ని కలగలిపినటువంటి చిత్రంగా చెప్పుకోవచ్చు. waltair veerayya అంటే మన కోడి మా చికెను, మటను, గారె, చిల్లు గారె అన్ని కలిపితే ఈ చిత్రం waltair veerayya అని చెప్పుకోవచ్చు. సినిమా is wonderful గా ఉంది. మెగాస్టార్ గారు సాంగ్స్ తోటి మాత్రం మాత శ్రీదేవిని అంటే గతాన్ని గుర్తు చేశారనమాట. అన్ని టోటల్ గా శ్రీదేవి గారిని గతంలో చేసినటువంటి ఓల్డ్ హీరోస్ హీరోయిన్స్ ఎవరైతే ఉన్నారో ఆయన అద్భుతంగా కొన్ని సాంగ్స్ ఉన్నాయి. శేఖర్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. శేఖర్ మాస్టర్ గారు వండర్ఫుల్ అద్భుతమైన డాన్స్ తోటి మెగాస్టార్ గారిని బాగా యంగ్ డాన్స్ ఏ విధంగా చూపించారు. ఫారెన్ లో సాంగ్స్ మాత్రం హైలైట్.
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు జంక్షన్ జామ్ అయిపోద్ది అంతే. అలాగే చిన్నగా ట్రై చేశాను, అది వేరే విషయం అనుకోండి. సంక్రాంతికి బాలయ్య అంటే మరి టెంపర్ లేచుద్ది, అటువంటి గొప్ప సినిమా ఇచ్చాడు ఆల్రెడీ నిన్న. మరి chiranjeevi తరపు నుంచి ఎటువంటి సినిమా ఇస్తాడు అనుకున్నాం. ఒక క్లాసికల్ మంచి మూవీ, కామెడీ, బట్ కామెడీ తోటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అలాగే ఒక మంచి లవ్లీ మూవీ ఇచ్చాడని నేను అనుకుంటున్నాను. నా తరపు నుంచి అయితే ఏం నచ్చింది అని నేను అడుగుతున్నాను. ఏం నచ్చింది అంటే ఒక 70 ఇయర్స్ ఉన్న తర్వాత కూడా ఇంతే స్ట్రెంత్, ఇంతే స్టార్డమ్ తోటి మంచి పర్ఫార్మెన్స్, మంచి దింపేశాడు అనమాట. I love it, నాకైతే చాలా నచ్చింది. chiranjeevi గారు మీ తర్వాత ఇంకెవరైనా నచ్చారు అంటే శృతి హాసన్ గారు అండి. ఆవిడ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు అనమాట. అబ్బని తీయని దెబ్బ అయితే లవ్ it అనమాట. నాకైతే చాలా నచ్చింది.
కాంబినేషన్ ఎలా ఉంది హీరోయిన్ హీరో?
అదేనండి, అదే సంక్రాంతికి ఇద్దరు హీరోల పక్కన ఒకటే హీరోయిన్ అనమాట. డబల్ ధమాకా, ఇద్దరు మొగులకి ముద్దులో ముద్దులో పెళ్ళం అన్నట్టు చాలా అంటే చాలా బాగా చేసింది. దీంట్లో బాస్ పార్టీ పాట కానీ ప్రతి ఒక్కటి, అంటే లిటరల్లీ ఒకటే చెప్తాను నేను, సంక్రాంతికి బాగుంది బాగాలేదు అని కాదండి, చూద్దాం ఫ్యామిలీతో ఎంటర్టైన్ అవుదాం అనుకునే ప్రతి ఒక్కళ్ళు బాస్ పార్టీకి వచ్చండి. నిజంగా పార్టీ జరుపుకుంటారు మీరు. బట్ why అంటే దీంట్లో comedy comedy comedy, biryani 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 అలాగే రైట్ బాగుంటుందండి.
raviteja గారు ఎంట్రీ.
అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేయొద్దు. raviteja గారు ఎప్పుడు చూసినా ఫుల్లీ లోడెడ్ కాబట్టి I love it అనమాట. ఎక్కడెక్కడికో లేపుకెళ్ళిపోతారు కానీ సెకండ్ హాఫ్ కొంచెం ఏదో నాకు కొంచెం అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ హాఫ్ అయితే కాలు ఎగరేసేస్తారు ఎవరైనా. సెకండ్ హాఫ్ ఏం నచ్చలేదు అంటే అన్ని నచ్చినాయి కానీ ఇంకేమైనా ఉంటే రేంజింగ్ ఆఫ్ అంటే ఒక లెవెల్ చూసిన తర్వాత దాని తర్వాత ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అలాగే ఇంకేదైనా ఉంటే బాగుంటుంది అనిపించింది సెకండ్ హాఫ్.
కాపీడ్ సాంగ్స్ ఏ ఉండండి, కాపీ బూస్ట్ హార్లిక్స్ అయ్యే ఉండవండి. ఏదైనా ఇంకా సాంగ్స్ శ్రీదేవి అనే సాంగ్ అంతకుముందు ఏదో సినిమాలో వచ్చింది, అలాగే వేర్ is the party లిరిక్స్ అయ్యే ఉంటాయి, ఇంకెక్కడి నుంచి వస్తాయండి?
చెప్తుడు వారే సినిమా చెప్తున్నారు ఆయన. సినిమా వెళ్ళాడు
ఎవరైనా లిరిక్స్ అయ్యే ఉంటాయి, ఎవరైనా అదే చెప్పాలి. నేను వచ్చైనా సూపర్ అని చెప్పాలి, ఆయన వచ్చైనా అదే చెప్పాలి. కాబట్టి ఆయన ఆల్రెడీ సూపర్ చెప్పాడు కదా, నేను కూడా సూపర్ చెప్తే కరెక్ట్ కాదు అన్నట్టు.
సినిమా ఈడొక్కటే review చెప్తున్నావు రే. దగ్గరకు దగ్గరకు ముంగట
నాకైతే ఏం నచ్చింది అంటే పాటలు అవన్నీ పక్కన పెడితే శృతి హాసన్ గారు chiranjeevi గారిని చూడదగిన ముచ్చట కింద ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతికి వచ్చి వేర్ is the party అన్నట్టు ఇక్కడ పార్టీ జరుపుకుంటారు అనమాట.
నువ్వు ఓ బ్రో దగ్గరకు చెప్పు.
Sankranti love it movie, I love you movie. Chiranjeevi garu all the best, love you all. Right.
ఒకటి చెప్తున్నా, మెగాస్టార్ అనేవాడు 10 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినా ఆ స్థాయి ఆ స్థానం ఎంట్రుకు కూడా పీకలేకపోయాడు. ఈ సినిమాలో డైలాగ్సే కాదు, ఫైట్సే కాదు, డాన్సులు, స్టైల్, మాసు, క్లాసు, జోక్స్, comedy, ఒక ఫుల్ మీల్స్. ఇది సంక్రాంతి సినిమా కాదు, 2023లో వస్తున్న అన్ని పండుగలకి కలిపి ఒక పెద్ద మీల్స్ ఇది. సెంటిమెంట్, కామెడీ, అసలు సెంటిమెంట్ చాలా వరకు raviteja అండ్ chiranjeevi గారి ఇద్దరు సెంటిమెంట్ ఉంది. నాకు అన్నిటికంటే బీభత్సమైన నచ్చింది పోస్టర్ మీద తుడిసే ఒక సీన్ ఉంటది, దీని అమ్మ సీన్ అది మామూలుగా లేదు. ఓవరాల్ గా సంక్రాంతికి మేమే, సంక్రాంతికి మేమే, సంక్రాంతికి మేమే అని డప్పులు కట్టుకున్న ప్రతి ఒక్కడికి మెగాస్టార్ 67 సంవత్సరాలప్పుడు కూడా మెగాస్టార్ ఒక్కడే. మళ్ళీ చెప్తున్నా, పాలిటిక్స్ లో సీఎం 5 సంవత్సరాలకు వస్తాడు పోతాడు, మెగాస్టార్ ఒక్కడే. అది 400 సంవత్సరాలైనా తెలుగు ఇండస్ట్రీలో మెగాస్టార్ దమ్ము, ఆయన స్థామని, ఆయన స్టైలు, ఆయన గ్రేసు, ఆయన మాసుకు అమ్మ మొగుడు ఎవరైనా అంటే అది మెగాస్టార్ chiranjeevi గారని. ఫ్యామిలీ మొత్తం సంక్రాంతికి చూడదగ్గ సినిమా. ఇంత ఎంటర్టైన్మెంట్ అంటే ఓన్లీ రాజేంద్ర ప్రసాద్ గారు అండి. డాన్స్ కానీ స్టైల్ కానీ చాలా సినిమాలో మనకి జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యాంగ్ లీడరు, ముఠా మేస్త్రి ఇలాంటి సినిమాలు అన్ని గుర్తొచ్చే విధంగా సినిమా ఉంది, మామూలుగా లేదు. నిజంగా సంక్రాంతికి చెప్పాలని చాలా కోరికగా ఉంది.
ఫైట్లు ఎలా ఉన్నాయి? ఫైట్లు
Sankranti mega family megastar Chiranjeevi గారిది.
ఇట్టు కొట్టాడా సంక్రాంతికి?
చెప్తున్నా, ఒక్క సినిమా ఒక ముసరాజును పట్టుకొని ప్రతిసారి దాన్ని లాగే పెట్ట
ఓకే.
పోవడానికి కారణము.
Don't stop dancing. పూనకాలు లోడింగ్. ఒక యాక్షన్ ఉంది, అద్భుతంగా ఉంది. ఎస్పెషల్ గా బ్రదర్ సెంటిమెంట్, raviteja తమ్ముడుగా, chiranjeevi బ్రదర్ గా ఈ సినిమా అనేది ఒక ఫ్యామిలీ కానీ, ఒక క్లాసు, ఒక బాసు, అందరి ఆడియన్స్ కూడా ఈ సినిమా అనేది 100% కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా మనకి చివరిలో బాస్ ఫైట్ ఏదైతే ఉందో అది మాత్రం చాలా బాగుంది. క్లైమాక్స్ అనేది అల్టిమేట్. అంటూ ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్లో ప్రతి మెగాస్టార్ అభిమాని కూడా గుస్ బూమ్స్ అనే విధంగా ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్లో మాత్రం ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ అన్ని కోసం రోజుకి 4 సార్లు సినిమా చూసినా తప్పులేదు, అంత బాగుంది. సో ముఖ్యంగా శృతి హాసన్ కెమిస్ట్రీ, బాస్ గ్రేసు, ఈ రెండు కూడా సినిమాకి చాలా ప్లస్ పాయింట్. అదేవిధంగా మన మాస్ మాస్టర్ మహారాజా raviteja ధమాకా కంటే కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఈ సినిమాలో చాలా అగ్రెసివ్గా నటించాడు. సినిమా అయితే చాలా బాగుంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ కి క్లాసు మాస్ అనేది లేకుండా.
చిరు గారి ఒక గ్రేస్, ఒక గ్యాంగ్ లీడర్ ఎలా ఉంటే ఫన్ కానీ, ఎమోషన్ కానీ, ఫైట్ సీన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా చాలా బాగుంది. ఒక వింటేజ్ మెగాస్టార్ ని చూస్తారు. అసలు ఒక raviteja చనిపోయే సీన్ ఒక 10 మినిట్స్ ఉంటదన్న. సీట్లలో అందరు సైలెంట్ గా ఉండి చాలా అంటే చాలా గూస్ బంప్స్ సీన్స్ ఉన్నాయి. సో సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ.
పూనకాలు బాసు పార్టీ సూపర్ మాస్ ఎంటర్టైనర్ నిజంగా బ్రో. మనం ముఠా మేస్త్రి, గ్యాంగ్ లీడర్, ఠాగూరు, ఇంద్ర చూసాం chiranjeevi ని. అదే chiranjeevi కనిపిస్తాడు మళ్ళీ. ఏంటా గ్రేస్, ఏంటా కామెడీ, ఏంటా మాస్, సూపర్. దానికి తోడు మాస్ మహారాజ్, ఏంటా ఎమోషన్ నిజంగా. పూనకాలు లోడింగ్. తమ్ముడు అదే పోయింది పో. శృతి హాసన్, నీకేమో అందం ఎక్కువ, నాకేమో అందరు ఎక్కువ. సూపర్ మాస్ మూవీ పండక్కొచ్చింది. బ్లాక్ బాస్టర్ బ్రో నిజంగా. ఫుల్ కమర్షియల్ మూవీ. నీకేం మెసేజ్ లీడు, ఫ్యాన్స్ అందరికి పూనకాలు ఇచ్చాడు. చాలు చాలు.
ఒక్కరికి నచ్చుద్దన్న. ఏదైనా మన chiranjeevi గారి కోసం ఎంత చెప్పినా తక్కువ. ఇప్పుడు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం, కానీ ఇందులో మాత్రం మన మాస్ మహారాజా డబ్బాల కాల్లో చించేశారన్న. పేపర్ లేదు కదా, డబ్బులు కనిపించలేదు కదన్న, సీట్లు అన్నిటిని చించారన్న. అంటే అంత బాగుంది.
స్టార్ లేడు, ఏ స్టార్ లేడు, మెగాస్టార్ వస్తే only one and only boss.
raviteja గారు స్టైల్ హైలైట్ ఉంది, ఆయన ఫైట్స్ హైలైట్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే సంక్రాంతికి మనకి ఎంటర్టైన్మెంట్ చేయడానికి raviteja గారు
బట్ మా అన్నని టార్గెట్ టచ్ చేసి ఏమనుకున్నారు? అరే మెగాస్టార్ ని నిజంగా సూపర్ ఎలివేషన్ డాన్స్. raviteja గారు వచ్చిన సీట్లు మొత్తం ఊగిపోతాయి. ఇంకా సెకండ్ హాఫ్ అయితే నిజంగా చెప్తున్నా, సూపర్ హిట్ మూవీ అన్న. పండుగకు ఒకడంటే ఇక chiranjeevi లెక్కేసి తొక్కేసి చెప్తున్నా, గుర్తుంచుకోండి.
సంక్రాంతి బద్దలు ముఠా మేస్త్రి గారు అవన్నీ అయితే రావణంట రావణమైతే శ్రీదేవి అయితే బట్ట.
Hi bro.
హలో మాస్టారు, ఒక్కసారి మీ ఫేస్ లెఫ్ట్ చూసుకోండి. ఒక్కొక్కరికి బాక్స్ బద్దలైపోతాయి. ఇక్కడ ఐమాక్స్ లో బాక్స్ బద్దలైపోయింది. చాలా బాగా.
నేను చాలా లో ఎక్స్పెక్టేషన్స్ వచ్చా.
మనోడికి ఇచ్చే, లేకపోతే మనోడు పట్టుకో.
అంటే ఈ టైంలో చాలా స్టోరీస్ అంత లేవు కదా మూవీస్ లో, అలా వచ్చాను. కానీ chiranjeevi ఆ ఎక్స్పెక్టేషన్స్ కి చాలా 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 ఎక్కువ రీచ్ అయిపోయారు. ఒక ఫ్యామిలీ వస్తే బ్రదర్ అండ్ ఇద్దరు బ్రదర్స్ పక్కన కూర్చుంటే మాత్రం నిజంగానే కంట్రోల్ చేసుకోలేరు. ఎన్ని గొడవలున్నా మర్చిపోయి అలా కౌగిలి చేసుకుంటారేమో ఇమీడియట్ గా. శృతి హాసన్ యా, అంటే ఆమెను ఒక ఆ క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ మేము చూసినప్పుడు. అది కూడా ఒక ట్విస్ట్. ఆసమ్ ఆసమ్ అసలు. chiranjeevi అండి, నో డౌట్ దానికి అస్సలు. బాలయ్య కేఎం తన్నేశాడేమో, మెగాస్టార్ బాలకృష్ణ తన్నేశాడు. సూపర్.
Right right right.
కింద మీద ఊపు chiranjeevi తోపు.
5ంటికే చూసే పొద్దున్నే చాలా ఆనందంగా ఉంది. మంచి చక్కగా చేశాడు ఆయన. ఈ సినిమా ఆ యొక్క యాక్షన్ సినిమా ఆ జోనర్ ఇది ఎంటర్టైన్మెంట్ కంప్లీట్ గా. ఏదైతే ఈ 10 సంవత్సరాల రాజకీయాలు అయిన తర్వాత ఏదైతే మిస్ అయ్యామో ఆయన ఆదర్శం కదా సార్. ఒక స్టాలిన్ కావచ్చు, లేకపోతే ఒక రుద్రవీణ కావచ్చు, ఒక ఆపద్బాంధవుడు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక విజేత కావచ్చు, ప్రతిదీ కూడా ఆదర్శం, నేటి తరానికి ఆదర్శం. అటువంటి వ్యక్తి సినిమాల నుంచి దూరం అయితే బాధేస్తుంది కదా. మేము ఏ స్థానంలో ఉన్నా ఒక వ్యక్తిని రోల్ మోడల్గా తీసుకుంటాం. అటువంటి వ్యక్తిని రోల్ మోడల్గా తీసుకున్న ఈ సమాజానికి ఆయన అవసరం. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఆ మిత్రుడు కూడా, ఇతను కూడా 71 సార్లు బ్లడ్ ఇచ్చాడు. ఆయన chiranjeevi గారి స్ఫూర్తితో మంచి పొజిషన్లో వెళ్ళి ఒక 1000 మందికి ఉపాధి కల్పిస్తున్నాడు.
జై చిరంజీవి గారితో best movie, the best movie.
in the recent times.
First half బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది. కంపారిజన్ లేదు, ఏ మూవీతో కంపారిజన్ లేదు. chiranjeevi గారిని ఫ్యూచర్ లో ఇట్లా కాంబినేషన్ హీరోస్ తో చూడొచ్చు. యా, ఎలా అనిపించింది అంటే కంప్లీట్ కొత్తగా అనిపించింది, మళ్ళీ పాత chiranjeevi గారిని చూసినట్టు అనిపించింది. సో ఒకరు మాస్ మహారాజా, ఒకరు బాస్. సో ఎలా ఉంది మ్యామ్ వాళ్ళిద్దరు కాంబినేషన్? కాంబినేషన్ చాలా బాగుందండి, ఇంకా అంతకన్నా ఏం చెప్పలేం. చాలా సెంటిమెంట్ మ్యామ్? సెంటిమెంట్ బాగుంది, కామెడీ బాగుంది, అన్నీ ఉన్నాయి overall. Thank you ma'am, thank you.
Movie అంతా స్మైలింగ్. raviteja ఎంట్రీతో మూవీ లెవెల్ వేరు. అరే raviteja మెగాస్టార్ ఆడుతుంటే జోరు. డిఎస్పి మ్యూజిక్ ఇరగ తీస్తాడు ఆ డైరెక్టర్ బాబీ అన్న. మూవీ హిట్ చూడు. ఏ హైదరాబాద్ అమీర్పేట ఏ లేరే power Pet. Don't stop laughing. Movie అంతా స్మైలింగ్. ఇలా ఉంది భయ్యా, చాలా చాలా బాగుంది మూవీ, ఇరగదీస్తుంది అనమాట. అలాగే బాస్ పార్టీ పాట తీసుకోండి. waltair veerayya వచ్చిందంటే ఐమాక్స్ లో అల్లరులే, ఐమాక్స్ లో అల్లరులే. బాస్ ఎంట్రీ ఇచ్చాడంటే థియేటర్ లో గొలగొలే, థియేటర్ లో గొలగొలే. మూవీకి తగ్గ మ్యూజిక్ డిఎస్పి మంచిగా కొట్టాడులే, మూవీకి తగ్గ మ్యూజిక్ డిఎస్పి మంచిగా కొట్టాడులే. బాస్ మాస్ మహారాజు వాడి పూనకాలు తెప్పించాడులే, బాస్ మాస్ మహారాజు వాడి పూనకాలు తెప్పించాడులే. ఎంజాయ్ the best మావా, ఎంజాయ్ the best. ఈ సంక్రాంతికి ఇది పెద్ద hit, enjoy the best. Heroine Shruti Haasan అందాలతో అలరించిందిలే, అందాలతో అలరించిందిలే. బాసు మాసు కలిసి చేసిన కామెడీ అదిరిపోయిందిలే, కామెడీ అదిరిపోయిందిలే. మెగా ఎంటర్టైన్మెంట్ గా ఈ మూవీ మనకి ఉంటుందిలే, మెగా ఎంటర్టైన్మెంట్ గా ఈ మూవీ మనకి ఉంటుందిలే. సపోటా సాయి పాడిన పాట మీరు యూట్యూబ్ లో పెట్టండిలే, మీరు యూట్యూబ్ లో పెట్టండిలే. ఎంజాయ్ the best మామా, ఎంజాయ్ the best. ఈ సంక్రాంతికి ఇది పెద్ద హిట్, ఎంజాయ్ the best. ఇలా ఉంది భయ్యా మూవీ, ఇరగదీసింది మామూలుగా లేదు. ఐమాక్స్కి ఎంతోమంది రివ్యూవర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ సపోటా సాయి నాన్ లోకలా. ఇలా ఉందన్నమాట. సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. సంక్రాంతికి బిగ్గెస్ట్ హిట్ మన boss megastar Waltair Veerayya. Thank you.
అంటే 20 years back Gharana Mogudu, Muta Mestri, gang leader, వీటి సినిమాలంతా ఏ కామెడీ టైమింగ్ ఉంటుంది, ఫ్యానిజం మొత్తం చూపించినట్టు ఒకటా రెండు అంటే చెప్తాను కదా, chiranjeevi గారి యాక్టింగ్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, కామెడీ కావచ్చు, హై లెవెల్ ఎలివేషన్స్ కావచ్చు.
తన ఫ్యానిజం మొత్తం చూపించారంట.
ఇంకా అంటే chiranjeevi గారికి ఏది బాగా సెట్ అవుతుంది, లుంగి కట్టుకొని ఆ మాస్క్ కావచ్చు, ఆ హీరోయిన్స్ ముందర వచ్చేసి సిగ్గుపడ్డాల ఎక్స్ప్రెషన్స్ కావచ్చు. సో ఇవన్నీ ప్రాపర్గా అన్ని ఉన్నాయన్నమాట. ఆయన లెవెల్ ఫైట్స్ కావచ్చు, ఆ ఫైట్స్ కూడా మరీ ఓవర్గా లేకుండా ఫైట్స్ కావచ్చు. సో అన్ని బాగుంది బ్రో. అంటే chiranjeevi గారిని బాగా యూటిలైజ్ చేసుకున్నారు.
ఇంట్రొడక్షన్ ఫైట్ ఎలా ఉంది? ఇంట్రొడక్షన్ ఫైట్
నాకు మూవీలో హైలైట్ నాకు నచ్చింది అయితే ఇంట్రడక్షన్ సీన్. ఇంట్రడక్షన్ సీన్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఆ సినిమాటోగ్రఫీ కూడా బాగా వర్కౌట్ అయింది. First introduction scene, second interval high, third వచ్చేసి నాకు బాగా నచ్చింది అయితే chiranjeevi గారి raviteja గారి వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఆ సీన్స్ కూడా నాకు బాగానే నచ్చింది.
Emotional scenes.
Fourth ఇంకా క్లైమాక్స్ అనమాట. సో ఈ నాలుగు నాకు మూవీలో చాలా చాలా బాగా నచ్చింది. అఫ్ కోర్స్ అంటే ఫస్ట్ హాఫ్ వచ్చే కామెడీ కూడా, శృతి హాసన్తో కామెడీ, ఆ లిఫ్ట్ కామెడీ చూసే వాళ్ళకి అర్థమవుతా ఉంటుంది అనమాట. లిఫ్ట్ కామెడీ అంటే ఏంటో, ఆ మలేషియాలో హోటల్ రూమ్లో కామెడీ, ఇవన్నీ కామెడీ కూడా బాగుంది అనమాట. ఒక్క విషయం ఏంటంటే
అయిపోండి, మీలో ఎక్కడ ఫైట్ తగ్గలేదు సార్. మీరు నిజంగా సూపర్ సార్. చెప్పరా?
సూపర్ సూపర్ అన్న. నాకు ఫస్ట్ chiranjeevi గారు వీళ్ళిద్దరిని నేను పక్కన పెడతా. శృతి హాసన్ అన్న స్కూల్ మానేసి ఈ రోజు మరి వచ్చారన్న, కానీ ఇక్కడికి రాలేదన్న.
కాదన్న చెప్తాను కాదు, శృతిహాసన్ అయితే కత్తిలా ఉన్నది. ఆ వయసు అయితే తెలియదు కానీ
ఒరే దాని తోడంత సైజ్ లేవురా నువ్వు.
అన్న తొడక దానికి సంబంధం ఏంటన్న?
ఎలా భయ్యా? సినిమా చాలా బాగుంది. హైలైట్స్ ప్రతి సీన్ హైలైటే భయ్యా. raviteja గారు వచ్చిన దగ్గర సెంటిమెంట్, ఒక బ్రదర్ సెంటిమెంట్, ఒక ఫాదర్ సెంటిమెంట్ ఎమోషనల్ గా టచ్ చేశారు. సో ప్రతి ఒక్కడికి నచ్చే ఒక మంచి ఎంటర్టైన్మెంట్.
అన్న నీకు నాకు ఎంత అనుబంధం ఉన్నదో వాళ్ళిద్దరికి అంత అనుబంధం ఉన్నదన్న. I love you రాజా.
సర్లే, అదే chiranjeevi బొమ్మ చూసారా ఫ్యాన్స్ ఎలా ఉంటారు, డైరెక్ట్ ఫ్యాన్స్ chiranjeevi గారికి. సో ప్రతి ఒక్కరు రండి, సినిమాని చూడండి, నిజంగా మంచి ఎంటర్టైన్మెంట్. మార్కెట్లో ఎన్నో సినిమాలు వస్తాయి పోతా ఉంటాయి, కానీ ఇటువంటి డ్యూయల్ కాంబినేషన్ నచ్చలేకపోయాడు. నిజంగా పూనకాలు వచ్చేస్తాయి బాబు. నిజంగా chiranjeevi గారిని ఆ ఏజ్ లో కూడా స్టెప్ లో డ్యాన్స్ చూస్తుంటే కొంపతీసి లవర్స్ అయితే వెళ్ళకండి, లవర్ మన రోజు chiranjeevi కనెక్ట్ అయిపోతుంది భయ్యా. సో అటువంటి సీన్లు ఉన్నాయి.
అన్న మా లవరన్న నాతో వచ్చిందన్న, ఈ chiranjeevi గారు తెలిపేస్తున్నా.
అమ్మాయి కదా కూర్చుంది. భయ్యా మళ్ళీ మళ్ళీ చెప్తాను, సినిమా చాలా బాగుంది భయ్యా, నిజంగా మంచి ఎంటర్టైన్మెంట్. నిజంగా chiranjeevi.